ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ.
నా భర్త సుందర్రావు గారి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా విశాలాక్షి వృద్ధాశ్రమంలో అన్నదానము జరిపించుచున్నాము. ఇది ప్రతి సంవత్సరము నేను చేస్తున్న కార్యక్రమమే. ఇది ఇరవై ఐదవ సంవత్సరం కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇది కోసూరు రత్నం గారి వృద్ధాశ్రమంలో జరపడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
ఈరోజు జ్ఞానసుందర్రావు గారి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా వాళ్ళ శ్రీమతి శ్రీమతి నీరదమ్మ గారు ఇక్కడ విశాలాక్షి వృద్ధాశ్రమంలో అందరికీ పేదలకు భోజనం పెట్టాలి అనుకున్నారు. ప్రతి సంవత్సరం పెడతారు, ఈసారి కూడా పెడుతున్నారు. అసలు రత్నం గారు చేసే దానిలో చంద్రునికో నూలు పోగన్నట్టుగా ఒక పోగు మేము కూడా వేస్తాం అన్నట్లుగా ఉంది. నీరద మేడం గారు నాకు చిన్నప్పటి నుంచి, స్కూల్లో ఉన్నప్పటి నుంచి కూడా బాగా తెలుసు. మేము మేము పక్క ఇండ్లల్లో ఉండేవాళ్ళం. ఆమె అసలు అందరూ లవ్ మ్యారేజ్ చేసుకుంటారు కానీ నీరదమ్మని చూసి అందరూ నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రతి వాళ్ళు చేసుకోవడం, రెండు రోజుల్లో మళ్ళీ బయటకు వెళ్ళిపోవడం, మళ్ళీ వచ్చేయడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కానీ ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి ఎవరైనా కూడా. దగ్గర దగ్గర అరవై ఏళ్ళు, యాభై అరవై ఏళ్ల క్రితం ఆమె కాలేజీలో చదువుతున్నప్పుడు తోటి స్టూడెంట్గా ఉన్నటువంటి జ్ఞానసుందరరావు గారిని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆమెను వాళ్ళ ఇంట్లో వాళ్ళు రానికపోయినా వచ్చి ఒకళ్ళకు ఒకళ్ళు అన్నట్లు, భార్యాభర్తలంటే అలా ఉండాలి, అందరూ వాళ్ళని చూసి నేర్చుకోవాలి అన్నట్లు ఆదర్శంగా నిలిచారు. ఆమె కోసం ఆయన ప్రతిదొక్కటి, వాళ్ళు చాలా కష్టపడ్డారు, కానీ ప్రతిదీ ఆయన ఆమె కోసం ప్లాన్డ్గా ఒక ఇల్లు, కారు అట్లా ఏర్పాటు చేశారు. ఆమె ఆయన చనిపోయేంత వరకు అంత ప్రేమగా ఉండి, చనిపోయిన తర్వాత కూడా ప్రతి చోట ప్రతి చోట ప్రతి సంవత్సరం ఆయనకి తద్దినం పెట్టడం లాంటివే కాకుండా ప్ర ప్రయాగ, గయా, ఆఖరికి మానసరోవరంలో కూడా ఆమె ఆయన కోసం తీర్థ వదిలేసి వచ్చారనమాట. అటువంటి ప్రేమమయమైనటువంటి జీ జీవితం వాళ్ళది. అలాంటి వాళ్ళు నూరేళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా అలాంటివి ఎన్నో ఆమె చేసేటువంటిది. ఒక దేవాలయం, ఆమెకు పిల్లలు లేరు అనే కానీ ప్రతి పిల్లల్ని ఆమె పిల్లల్లాగా అనుకొని ఒక అది కూడా పేదవాళ్ళు ఉండేటువంటి ఒక శ్రామిక నగర్లో ఆమె ఒక దేవాలయాన్ని తీసుకొని ఆ దేవాలయం కట్టించి దాన్ని చేయడమే కాకుండా కరోనా టైంలో అయితే వాళ్ళందరికీ భోజనాలు పెట్టించి వాళ్ళందరూ చాలా కష్టపడుతున్నప్పుడు వాళ్ళందరినీ ఆదుకోవడము, వరదలు వచ్చిన వాళ్ళందరూ వర్కర్స్, అందుకని పొద్దుటిపూట భోజనం పెడితే లంచ్కి ఎవరు రాలేరన్న ఉద్దేశంతో ప్రతి శనివారం సాయంకాలం పూట ఎవరన్నా ఉభయకర్తలు ఉంటే సరే, లేకపోతే ఆమె ఆ బాధ్యత తీసుకొని చేయడము. ఇప్పుడు ఆ దేవాలయం ఎంతో ఘనంగా కీర్తిగా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచేటువంటి ఉన్న నీరదా మేడం గారే ఒక ఆదర్శ జీవి, ఆదర్శ వనిత, ఆదర్శమైనటువంటి ఒక మహిళ, ఒక విద్యావంతురాలు. ఆమె లెక్చరర్గా చేశారు, ఆయన బ్యాంక్లో పనిచేశారు. ఒక విద్యావేత్త గనకే ఆమె ఇంత బాగా ఆలోచించి వాళ్ళ డ్రైవర్గా ఉండేటువంటి విక్రమ్ని తన కొడుకులాగా చూసుకొని ఆ అబ్బాయే తన సర్వస్వం అన్నట్లు ఉంటుంది. ఎంతమందికి చదివిచ్చిందో, ఎంతమందికి ఇచ్చేసిందో, ప్రతి సంవత్సరం ఒక ఐదేళ్ల పాపకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఇస్తారట. అదొక్కటే కాదు, ఆమె ఎన్నో, ఒకటి కాదు, ప్రతిరోజు ఆమె సంపాదించే ప్రతి పైసా కూడా ఇతరుల కోసము, అది పేదల కోసమే ఇస్తారు. అటువంటి ఆమె నూరేళ్లు నిండు ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
కూరగాయలు పెట్టండి. మీరు అన్నం పెట్టండి మేడం. పదండి.
వాటర్ షుగర్ ఉందా డాక్టర్ గారు? వాటర్ షుగర్ ఉందా?
కూర వేస్తున్నారు ఎవరైనా? కూర వస్తానమ్మా, కూర.
చూసాను కూడా
బాబా బాబా కొంచెం
ఏందమ్మా ఏం చేస్తుంది?
పద్మ అన్నం పెట్టానా?
ఈ ఫోటో కోసం.